హాయ్ ఫ్రెండ్స్ కలవారి కొడలు కనక మహాలక్ష్మి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి నీకు విహారికి అతి త్వరలోనే పెళ్లి జరగాలని చెప్పి ముహూర్తం ఖాయం చేశాను శాస్త్ర అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది అమ్మ ఎట్టి పరిస్థితుల్లో ముహూర్తానికి పెళ్లి జరిగిపోవాలి అని శాస్త్ర చెప్తూ ఉంటుంది సారి మీ పెళ్లి ఆపేవాళ్ళంటూ ఎవరూ లేరు శాస్త్ర అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది ప్రతిసారి ఇలానే అనుకుంటున్నాం కదమ్మా కానీ ముహూర్త సమయానికి ఏదో ఒక అడ్డంకి వస్తూనే ఉంది ఈసారి పగడ్బందీగా ప్లాన్ చేసి మరీ పెళ్ళి జరిపించాలి అని శాస్త్ర చెప్తూ ఉంటుంది ఎందుకు శాస్త్ర ఇంతలా పట్టుపడుతున్నావు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది ఏం లేదమ్మా పావతో పెళ్ళనుకుని ఇప్పటికీ రెండుసార్లు ఆగిపోయింది కదా ఇక మళ్ళీ పెళ్ళి ఆగిపోతే తట్టుకోలేవనమ్మా అని శాస్త్ర చెప్తూ ఉంటుంది నువ్వేం బాధపడకు శాస్త్ర తప్పకుండా నీకు విహారికి ముహూర్తానికి పెళ్ళి చేసేస్తాను అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది రేపు ఉదయం మీ మామయ్య వర్ధంతి ఉంది కదా వర్ధంతి పూర్తయిపోయిన తర్వాత పెళ్లి పనులు మొదలు పెడదాం శాస్త్ర అని పద్మాక్షి చెప్తూ ఉంటే సరే అమ్మ అని శాస్త్ర చెప్తుంది ఇక పద్మాక్షి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది వసే లక్ష్మి బావని కంటే ముందే పెళ్లి చేసుకున్నావు కదవే ఇప్పుడు నీ కళ్ళ ముందే బావను పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటే నువ్వు చూసి కుమిలి కుమిలి ఏడవాలి అని చెప్పి సహస్రమ్మ మనసు అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు విహారి పద్మాక్షి యములు చెప్పిన మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటాడు సహస్రకు నీకు పెళ్లి జరిపించడం కోసం ముహూర్తం ఖాయం చేశాము అని పద్మాక్షి వాళ్ళు చెప్పిన మాటలను గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటాడు అప్పుడే లక్ష్మి విహారీ కాఫీ తీసుకుని విహారీ రూమ్కి వెళ్తుంది విహారీ బాబు లోపలికి రావచ్చా అని చెప్పి అడుగుతూ ఉంటుంది నువ్వు లోపలికి రావటానికి పర్మిషన్ తీసుకోవాలా కనుక అని చెప్పి విహారీ అంటాడు ఇక లక్ష్మి లోపలికి వెళ్ళగానే విహారీ బాధపడుతూ ఉంటాడు విహారీ గారు ఎందుకు బాధపడుతున్నారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది లక్ష్మి ఇంట్లో ఏం జరిగిందో నీకు తెలియదు అనుకుంటా సహస్రకు పెళ్లి జరిపించాలని మొత్తం పెట్టించారంట ఇందాక ఇంటికి రాగానే అమ్మ వాళ్ళు చెప్పారు అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు విషయం కూడా తెలుసు విహారి గారు పండు చెప్పాడు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది విషయం తెలుసు కూడా ఇంత కూల్గా ఎలా ఉన్నావు లక్ష్మి అని విహారి అడుగుతూ ఉంటాడు ఇది ముందు నుంచి అనుకుంటున్న విషయమే కదా విహారి గారు అని లక్ష్మి చెప్తుంది కానీ ఇప్పుడు మనసులో నువ్వున్నావు లక్ష్మి గతంలో సహస్రను పెళ్లి చేసుకోవాలన్న పంతం పట్టుదలతో ఉన్నాను కానీ ఇప్పుడు నువ్వే భార్యవని మనసు చెప్తుంది నీకు కాదని సహస్ర మెడలో ఎలా తాళు కడతాను అని విహారి అడుగుతూ ఉంటాడు రెండు కుటుంబాలు కలవాలంటే తప్పదు విహారి గారు అని చెప్పి లక్ష్మి చెప్తుంది అలా ఆలోచిస్తే మరి నీ జీవితం ఏమైపోవాలి లక్ష్మి అని విహారి అడుగుతూ ఉంటాడు ఒంటరిగా వచ్చాను ఒంటరిగానే వెళ్ళిపోతాను విహారి గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది నిన్ను ఎప్పటికీ ఎక్కడికి వెళ్ళనివ్వను లక్ష్మి ఇంటి కోడలిగా భారీగా నువ్వు ఇంట్లోనే ఉండాలి అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు అలా జరగాలంటే సహస్రమ్మ వాళ్ళు ఇంటికి దూరం అవుతారు విహారి గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది ఏం జరిగినా పర్వాలేదు లక్ష్మి నువ్వు భారీగా ఇంటి కోడలిగా ఇక్కడే ఉంటావు నాన్న వర్ధంతి పూర్తయిపోయిన తర్వాత ఇంట్లో వాళ్ళందరికీ పెళ్ళి గురించి చెప్పేస్తాను లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు తొందర పడకండి విహారీ గారు అని లక్ష్మి అంటుంది ఇప్పటికే ఆలస్యం చేశాను లక్ష్మి అని విహారీ అంటాడు అప్పుడే సహస్ర విహారీ రూమ్కి వస్తుంది లక్ష్మి విహారీలను చూసి ఏ లక్ష్మి ఎన్నిసార్లు చెప్పాను బావ రూమ్లకి నిన్ను రావద్దని అని చెప్పి అంటూ ఉంటుంది విహారీ గారికి కాఫీ తీసుకుని వచ్చాను అని లక్ష్మి చెప్తుంది రేపటి నుంచి కాఫీ కూడా నువ్వు తీసుకురావడానికి వీలేదు బావకు కాఫీ ఇవ్వాలంటే పిలువు అని సహస్ర చెప్తుంది సరే సహస్రమ్మ అని లక్ష్మి చెప్తుంది ఎందుకు సహస్ర లక్ష్మిని ఇబ్బంది పెట్టాలని చూస్తావు అని విహారీ అంటాడు పని వాళ్ళను పని వాళ్ళలా చూడాలి బావ ఇంట్లో మనుషుల్లా చూడకూడదు అని సహస్ర చెప్తుంది బావకు కాఫీ ఇచ్చావు కదా ఇక్కడి నుంచి వెళ్ళు అని సహస్ర అంటుంది ఇక లక్ష్మి వెళ్తూ ఉంటుంది బావ పెళ్లి పనులు ఇక త్వరలోనే మొదలు పెట్టాలి పెళ్ళి ఎక్కడ చేసుకుందాం బావా ఎలా సెలబ్రేట్ చేసుకుందాం బావా అని సహస్ర అడుగుతూ ఉంటుంది సహస్ర లీవ్ మీ అలోన్ అని చెప్పి విహారీ అంటాడు అదేంటి బావా ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా ఇప్పుడు ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని సహస్ర అడుగుతూ ఉంటుంది మనసేం బాగాలేదు సహస్ర వెళ్ళు అని చెప్పి విహారీ అంటాడు తెలుసు బావా ఆ లక్ష్మిని దగ్గరకు తీసుకోవాలని చూస్తున్నావు అవాయిడ్ చేయాలని చూస్తున్నావు కానీ నువ్వు అనుకున్నది జరగదు బావా నీ భార్యగా ఎప్పటికీ ఉంటాను బావా ఆ లక్ష్మిని తరిమి తరిమి కొడతాను అని సహస్ర మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక మార్నింగ్ అవుతుంది విహారి వాళ్ళ నాన్నగారి వర్ధంతికి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి అమ్మ లక్ష్మి పూలు తీసుకురావడం మర్చిపోయాను మార్కెట్కి వెళ్ళి పూలు తీసుకొస్తావా అని చెప్పి ఏమున అడుగుతూ ఉంటుంది ఇప్పుడే వెళ్తాను ఏమునమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది ఇక లక్ష్మి నడుచుకుంటూ మార్కెట్కి వెళ్తూ ఉంటుంది విహారీ లక్ష్మికి మెడలో నెక్లిస్ పెట్టడం లక్ష్మిని హక్ చేసుకోవడం ఇదంతా కూడా లక్ష్మి గుర్తు చేసుకుంటూ అలా రోడ్డు మీద నడుచుకుంటూ చాలా సంతోషంగా వెళ్తూ ఉంటుంది అలాగే పండు లక్ష్మి దగ్గరకు వచ్చి విహారీ సహస్రాల పెళ్లి ముహూర్తం గురించి చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది అయ్యో విహారీ గారు మీరు ఇద్దరి మధ్యలో ఇలా ఇరికిపోయారు ఏంటండి అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది విహారీ గారు ఇబ్బంది పడకూడదు ఎట్టి పరిస్థితుల్లో విహారీ గారు సంతోషంగా ఉండాలి అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ అలా రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటుంది మరోవైపు విహారీ ఫ్రెష్ అయ్యి కిందకి వస్తాడు నాన్న విహారీ వంతులు గారు వచ్చారు అన్ని ఏర్పాట్లు చేశాము నువ్వు మీ నాన్న ఫోటో దగ్గర కూర్చుని వర్ధంతి చేయటమే అని యమున చెప్తూ ఉంటుంది అప్పుడే వచ్చలం కూడా విహారీ దగ్గరకు వచ్చి మనోడా మీ నాన్న ఫోటో దగ్గర కూర్చో అని చెప్పి చెప్తూ ఉంటాడు ఇక మరోవైపు విహారీ తన కన్న తండ్రి హరికృష్ణ ఫోటో దగ్గర కూర్చుంటాడు ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటాడు ఇక విహారీ తన కన్న తండ్రి హరికృష్ణ ఫోటో దగ్గర కూర్చుని నాన్న గతంలో ఏం జరిగిందో తెలియదు పద్మాక్షి అత్త ఇంటికి దూరం అయిపోయింది కానీ అమ్మ నువ్వు మోసం చేశారని పద్మాక్షి అత్త అంటుంది ఇప్పుడు కూడా పద్మాక్షి అత్త సహస్రకు అన్యాయం చేస్తున్నానేమో అనిపిస్తుంది కానీ లక్ష్మికి న్యాయం చేయాలంటే పద్మాక్షి అత్త సహస్రకు అన్యాయం చేయక తప్పదు వాళ్ళను ఇప్పటి వరకు నమ్మించి మోసం చేశాను ఇకనైనా వాళ్ళ నమ్మకం ఉమ్మైపోయిందని వాళ్లకు నిజం చెప్పాలని నిర్ణయం తీసుకున్నా మీ వర్ధంతి పూర్తవగానే కు లక్ష్మికి పెళ్లి జరిగిపోయిందన్న విషయాన్ని పద్మాక్షి అత్త సహస్రకు చెప్పేస్తాను సహస్రకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తానని చెప్తాను సహస్రకు ఇకపై ఎక్కువ ఆశలు పెట్టుకోవద్దని చెప్తాను అని చెప్పి విహారి తన కన్న తండ్రి హరికృష్ణ ఫోటోకి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు నాన్న విహారి వద్దంతి చేసేటప్పుడు బాధపడకూడదు సంతోషంగా చేస్తేనే పెద్దలు కూడా ఏ లోకంలో ఉన్నా సంతోషంగా ఉంటారు నాన్న అని కాదంబరి చెప్తూ ఉంటుంది కూడా బాధ ఉంది విహారీ కానీ బాధను దిగమింగుకుని వర్ధంతి ఎలాంటి ఇబ్బందులు ఆటంకాలు బాధలు లేకుండా జరగాలని ఇలా గుండె ధైర్యం చేసుకుని ఇక్కడ కూర్చున్నాము అని చెప్పి భక్తవచ్చలం చెప్తూ ఉంటాడు సరే తాతయ్య అని చెప్పి విహారీ అంటాడు మరోవైపు ఒక క్యాబ్ డ్రైవర్ న్యూస్ పేపర్ చదువుతూ ఉంటాడు న్యూస్ పేపర్లో విహారీ కన్న తండ్రి హరికృష్ణ వర్ధంతి అని పేపర్లో కనిపిస్తూ ఉంటుంది హరికృష్ణ వర్ధంతి అని అతను పేపర్లో చూడగానే అక్కడికక్కడే సృహ కోల్పోతాడు అప్పుడు లక్ష్మి అటుగా వెళ్తూ అతన్ని చూస్తుంది ఎవరు ఇతను ఎందుకు ఇతను కళ్ళు తిరిగి పడిపోయాడు అని లక్ష్మి మనసులో అనుకుని ఎవరైనా హెల్ప్ చేయండి అని చెప్పి పక్కనున్న వాళ్ళందరినీ కూడా పిలుస్తుంది అందరు కూడా చుట్టుముడతారు ఎవరమ్మా ఇతను అని చెప్పి లక్ష్మిని అడుగుతూ ఉంటారు ఏమో తెలియదండి కూడా మార్కెట్కి వెళ్తున్నాను దారిలో సృహ కోల్పోయి కనిపించారు అని చెప్పి లక్ష్మి చెప్తుంది ఎవరైనా కొన్ని మంచినీళ్ళు అందుకోండి అని లక్ష్మి చెప్పడంతో ఒకరు వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకొచ్చి లక్ష్మికి ఇస్తారు ఇక లక్ష్మి అతని మొహంపై నీళ్లు చెమ్ముతుంది అతని సృహలకి వస్తాడు ఏమైందండి ఎవరండి మీరు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది ఇక్కడ న్యూస్ పేపర్ ఉండాలి ఏమైంది అని చెప్పి అతను అడుగుతూ ఉంటాడు ఇక ఆ పక్కనే ఉన్న న్యూస్ పేపర్ తీసుకొచ్చి ఇస్తారు అతను న్యూస్ పేపర్లో హరికృష్ణ గారి వర్ధంత ఈరోజు అని చెప్పి షాకింగ్గా అడుగుతూ ఉంటాడు హరికృష్ణ గారు రోజు చనిపోవడం ఏంటండి చాలా సంవత్సరాల కిందటే చనిపోయారని లక్ష్మి చెప్తూ ఉంటుంది అవును హరికృష్ణ గారు మీకు తెలుసా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది తెలుసమ్మా మీకు కూడా తెలుసా అని చెప్పి లక్ష్మిని ఆ క్యాబ్ డ్రైవర్ అడుగుతూ ఉంటాడు వాళ్ళింట్లోనే పని మనిషిగా చేస్తున్నాను హరికృష్ణ గారి కుటుంబ సభ్యులంతా కూడా తెలుసు అని చెప్పి ఆ క్యాబ్ డ్రైవర్ చెప్తూ ఉంటాడు హరికృష్ణ గారి అబ్బాయి దగ్గరకు తీసుకెళ్తావా అమ్మ అని అతను లక్ష్మిని అడుగుతూ ఉంటాడు రండండి తీసుకెళ్తాను అని లక్ష్మి చెప్తుంది ఇది క్యాబ్నమ్మ నా క్యాబ్లో వెళ్దాం అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు సరే అండి అని లక్ష్మి చెప్తుంది ఇక లక్ష్మి అతను ఇద్దరు కూడా వేహారి వాళ్ళ ఇంటికి కారులో వెళ్తూ ఉంటారు అమ్మ నువ్వు హరికృష్ణ గారింట్లో పని చేస్తా అంటున్నావు హరికృష్ణ గారు యాక్సిడెంట్లో చనిపోలేదమ్మా హరికృష్ణ గారిది ప్రీ ప్లాన్ మర్డర్ అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు ఆ మాట విని లక్ష్మి షాక్లో ఉంటుంది ఏం మాట్లాడుతున్నారండి మీరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది దానికి సంబంధించి అన్ని ఆధారాలు కూడా దగ్గర ఉన్నాయమ్మా హరికృష్ణ గారి కుటుంబ సభ్యులే హరికృష్ణ గారిని చంపాలని చూశారు అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు మీరు చెప్పేది నిజమా అండి అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది అవునమ్మా అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు ఎవరండి హరికృష్ణ గారిని చంపాలని చూసింది ఆ కుటుంబంలో ఎవరు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది అన్ని వివరాలు వాళ్ళ అబ్బాయికే చెప్తానమ్మా అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు కూడా తెలుస్తుంది అని చెప్పి అతను అంటూ ఉంటాడు ఇక లక్ష్మి టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది హరికృష్ణ గారిని చంపి కుటుంబ సభ్యులేనా ఎవరై ఉంటారు ఇతను ఎందుకు ఇలా చెప్తున్నాడు అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక ఇంతలో విహారి వాళ్ళ ఇల్లు వస్తుంది ఇదేనండి హరికృష్ణ గారి ఇల్లు కారు దిగండి అని చెప్పి లక్ష్మి చెప్తుంది ఇక విహారి వాళ్ళ ఇంటి దగ్గరకు అతన్ని తీసుకుని లక్ష్మి వస్తుంది ఇక లక్ష్మి వచ్చేసరికి విహారి తన కన్న తండ్రి హరికృష్ణకు వర్ధంతి జరిపిస్తూ ఉంటాడు విహారి వర్ధంతి జరిపించడం లక్ష్మి చూసి కాసేపు మీరు ఇక్కడే ఆగండి వాళ్ళ అబ్బాయి విహారి గారు వర్ధంతి జరిపిస్తున్నారు వర్ధంతి పూర్తవగానే విహారీ గారితో మీరు మాట్లాడదురు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది ఇక కుటుంబ సభ్యులంతా కూడా పుట్టేడు దుఃఖంతో హరికృష్ణ వర్ధంతి జరిపిస్తూ ఉంటారు ఇక అప్పుడే పద్మాక్షి క్యాబ్ డ్రైవర్ని చూసి ఏ లక్ష్మి ఎవరతను అతన్ని ఎందుకు ఎంపట పెట్టుకొచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది విహారీ బాబుతో అతను మాట్లాడాలంటమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది ఎవరయ్యా నువ్వు ఎందుకు విహారీతో మాట్లాడాలనుకుంటున్నావు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది అప్పుడు ఒక్కసారిగా అంబిక క్యాబ్ డ్రైవర్ని చూసి షాక్లో ఉంటుంది ఇతనేంటి ఇక్కడికి వచ్చాడు అనే గతంలో జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది విహారీ గారితో మాట్లాడాలండి హరికృష్ణ గారి గురించి అని చెప్పి క్యాబ్ డ్రైవర్ చెప్తూ ఉంటాడు అన్నయ్య గురించి నువ్వే మాట్లాడతావు అల్లుడు విహారీతో అని పాద్మాక్షి అడుగుతూ ఉంటుంది సమయంలో ఇలా చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదమ్మా హరికృష్ణ గారు యాక్సిడెంట్లో చనిపోలేదు ప్రీ ప్లాన్ మర్డర్ అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు ఆ మాట విని కుటుంబ సభ్యులంతా షాక్లో ఉంటే వర్ధంతి జరిపిస్తున్న విహారీ ఒక్కసారి లేచి నించుంటాడు ఏంటండి మీరు మాట్లాడేదానివి చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు అవునండి మీ నాన్నది మర్డర్ మర్డర్ చేపించింది ఎవరో కాదు ఈ అంబిక గారి అని చెప్పి క్యాబ్ డ్రైవర్ చెప్తూ ఉంటాడు ఆ మాట విని విహారీ షాక్లో ఉంటాడు ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంబిక అడుగుతూ ఉంటుంది మీరే కదా మేడం అప్పుడు హరికృష్ణ గారిని చంపాలని చెప్పి కొంతమంది రౌడీలతో మాట్లాడుతుంటే ఆ రోజు చూశాను మేడం అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు ఇక విహారి కోపంగా అంబిక వైపు చూస్తూ ఉంటాడు కుటుంబ సభ్యులంతా కూడా అంబిక వైపు కోపంగా చూస్తూ ఉంటే ఇతను ఎవరో తెలియదు ఇతను ఎందుకలా చెప్తున్నాడో తెలియదని అంబిక చెప్తూ ఉంటుంది మరి నాబో ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో